పాలకూర చికెన్ కర్రీ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర చికెన్ వండినప్పుడు బ్లాక్గా అవుతుంది, అలా కాకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడైతే చికెన్ ముందుగా ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా కడిగేసేయండి. కొంచెం ఉప్పు వేసి కూడా కడిగేయచ్చు అనమాట. నీసు వాసన అనేది మనకి తక్కువ వస్తుంది అనమాట. సో మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు ఇంట్లో యాడ్ చేసేద్దాం. కొద్దిగా ఉప్పు, మళ్ళీ మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అందుకే కొద్దిగా యాడ్ చేయండి సాల్ట్. సరిపడినంత పసుపు నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ కారము. ఇక్కడ మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాం కాబట్టి కారం అయితే చూసి యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టీ స్పూన్ అయితే కారం యాడ్ చేశాను. దీన్ని అయితే ఒక అరగంట వరకు అయితే మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసి మన మిగతా ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే ఒక మ్యారినేట్ కోసం మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టేద్దాము. ఫ్రెండ్స్ ఇక్కడైతే నేను కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఇదైతే మనము స్టవ్ పైన పెట్టేసి వేడి చేద్దాము. మనం పాలకూర దీంట్లో వేసి ఉడికించాలన్నమాట కాసేపటి వరకు. సో ఇది నేను స్టవ్ పైన పెట్టేసిన తర్వాత మనమైతే పాలకూర కట్ చేసుకునే ప్రాసెస్ అయితే చేసేద్దాం. ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే మనము పాలకూర కట్ చేస్తాము. ఇది ఇలా కొంచెం ముదురుగా ఉంటే మాత్రం ఇది ఇక్కడ వరకు వేసేసుకోండి, ఈ కాడలు అవసరం లేదు మనకి. లేదు ఇలా లేత లేత ఉంటాయి కదా, ఇవి అయితే నేను ఇలాగే యాడ్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడైతే పాలకూర తీసేసాను నేను. ఇంతకుముందు ఒకటి చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. మీరు ఏంటంటే వాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మనకైతే చల్లనీళ్ళు అవసరం ఉంటుంది. లేదా ఐస్ క్యూబ్స్ ఉన్నాయంటే పర్లేదు, దాంతో అయినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు పెట్టాలన్నమాట, అది నేను పెట్టాను, అది చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన నీళ్ళు అయితే వేడి ఎక్కాయి చూసారా, ఇంతకుముందు పెట్టాం కదా మనము. సో దాంట్లో అయితే నేను పాలకూర అయితే యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కాడలతో సహా వేసుకోండి ఫ్రెండ్స్. ఐదారు పచ్చిమిరపకాయలు. ఇది ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం దీన్ని ఉడకబెడదాం ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా కావాలి ఫ్రెండ్స్ మనకి, కొంచెం మెత్తగా అయితే పాలకూర సరిపోతుంది. ఇలా ఉంటే చాలు ఫ్రెండ్స్ మనకి, తీసేద్దాం. ఫ్రెండ్స్ ఇవైతే కూల్ వాటర్ అనమాట. మీరు ఐస్ క్యూబ్స్ ఉంటే అవైనా యాడ్ చేసుకోవచ్చు నార్మల్ వాటర్లో. వెంటనే ఇదంతా తీసేసి మనము కూల్ వాటర్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే కుకింగ్ ప్రాసెస్ ఆగిపోతుంది ఒకటి, ప్లస్ మన పాలకూర కలర్ అయితే గ్రీన్గా అలాగే ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారా మన కలర్ ఎంత బాగుందో పాలకూరది. ఇది చల్లగానే ఉంటుంది. ఒక నిమిషం ఉంచేసి మనం మిక్సీ పట్టేద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్ అంతా తీసేయాలి మనం, తీసేసి మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పట్టకుండా ఉంటే మాత్రం కొద్దిగంత వాటర్ యాడ్ చేయండి, లేదా ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు మనం. కొద్దిగా నేను మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. చూసారా కలర్ ఎంత గ్రీన్గా వచ్చింది.
ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఒక మూడు టీ స్పూన్లంతా పెరుగంతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక పావు టీ స్పూన్ అంత కారం, ఒక టీ స్పూన్ అంత ధనియాలు జీలకర్ర పొడి. మీరు సపరేట్ సపరేట్గా వేసుకోవచ్చు. నేనైతే ఒకటే దగ్గర మిక్సీ పడతాను ధనియాలు జీలకర్ర కాబట్టి. ఇలా అయితే కలిపేసుకోండి ఫ్రెండ్స్. కలిపేసేది పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ప్యాన్ పెట్టాను. నేను ఓన్లీ ఆయిల్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం డాబా స్టైల్లో చేస్తే మాత్రం కంపల్సరీ గీ అయితే యాడ్ చేసుకోవాలి మనం. మూడు టేబుల్ స్పూన్లు అయితే నేను ఆయిల్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆనియన్ అయితే యాడ్ చేశాను. మన ఆనియన్ అయితే ఇంకా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం పెరుగులో మిక్స్ చేసాం కదా, అదైతే యాడ్ చేస్తున్నాం ఇక్కడ మొత్తం. స్టవ్ మాత్రం మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మనం కొద్దిగంత సాల్ట్ యాడ్ చేసుకున్నాం. ఇంతకుముందు యాడ్ చేసాం కదా మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు. సో ఇక్కడ కొద్దిగంత యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా వాటర్ వచ్చింది కదా, ఇదే వాటర్ వాటర్తో మనము చికెన్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిద్దాం ఫ్రెండ్స్. ఇదే వాటర్లో మన చికెన్ ఉడికిపోతుంది సగం వరకు. అదే జార్లో అయితే నేను వాటర్ వేసి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగంత వాటర్ అయితే యాడ్ చేస్తాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి కుక్ చేద్దాం ఫ్రెండ్స్, మనము పాలకూర చికెన్ రెడీ అయిపోయింది. సరే, ఎంత సూపర్గా ఉందో. కలర్ కూడా పాలకూర చేంజ్ అవ్వకుండా అలాగే గ్రీన్ కలర్లో మనం కూల్ వాటర్లో వేసాం కదా పాలకూర, అందుకనే ఈ కలర్ వచ్చిందనమాట. లేకుంటే బ్లాక్ అయిపోయేది ఇప్పటికి.
Thanks for watching friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please do subscribe our channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.